క్వాంటమ్ సాంకేతికత నేటి విద్యార్థుల భవిష్యత్తుకు బలమైన పునాది లాంటిది అని, ఈ నూతన పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుని ఐఐటి విద్యార్థులు మన జిల్లాకు, రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలి అని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విశ్వవిద్యాలయం ఎచ్చెర్ల ప్రాంగణంలో వారం రోజులుగా జరుగుతున్న క్విసెక్ పాల్ ఉత్సవం ఇరవై ఇరవై ఐదు ఏడవ రోజైన చివరి రోజు ముగింపు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. విద్యార్థుల సృజనాత్మకత, ఉత్సాహం మధ్య క్వాంటమ్ హాకథాన్ విజయవంతంగా ముగియడం ఈ ఉత్సవానికి మరింత శోభ తెచ్చిందని ఆయన అభినందించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దార్శనికత, IT శాఖ మంత్రి నారా లోకేష్ ముందు చూపుతో IT రంగానికి రాష్ట్రంలో మునుపటి బూమ్ వస్తోందన్నారు. విశాఖకు గూగుల్ డేటా సెంటర్ రావడం నిజంగా ప్రస్తుత యువత చేసుకున్న అదృష్టమని, IT రంగంలో దేశంలో మన రాష్ట్రమే భవిష్యత్తులో అగ్రగామిగా నిలవడం ఖాయమని పేర్కొన్నారు. ఈ అంతర్జాతీయ ఉత్సవం క్వాంటమ్ సాంకేతిక విజ్ఞానానికి మరొక మైలురాయిగా కావడమే కాక విద్యార్థుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది అని విశ్వవిద్యాలయ అధికారులు తెలిపారు. వారం రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా వచ్చిన నిపుణులు ప్రసంగాలు, ఆచరణాత్మకత కార్యగోష్ఠులు నిర్వహించి విద్యార్థులకు క్వాంటమ్ గణనపై లోతైన అవగాహన కల్పించారని, ఈ హాకథాన్లో విద్యార్థులు క్వాంటమ్ సమస్యలకు పరిష్కారాలు చూపుతూ తమ ప్రతిభను ప్రదర్శించారని తెలిపారు. క్వాంటమ్ శాస్త్ర రంగంలో యువతకు ప్రేరణగా నిలిచిన ఈ ఉత్సవంలో విశ్వవిద్యాలయ సంచాలకులు ఆచార్య కొక్కిరాల వెంకటధన బాలాజీ, పరిపాలనా అధికారి డాక్టర్ ముని రామకృష్ణ, డీన్ డాక్టర్ శివరామకృష్ణ, ఆర్థిక అధికారి డాక్టర్ వాసు, సమన్వయకర్తలు డాక్టర్ రవి గేదెల, కంప్యూటర్ శాస్త్ర విభాగపతి రమేష్తో పాటు అధ్యాపకులు పాల్గొన్నారు.
అభివృద్ధి సాధ్యమని తొలుత గ్రహించినటువంటి నాయకుడు, హైదరాబాదును సైబరాబాదుగా మార్చినటువంటి నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు అమరావతిని క్వాంటమ్ సిటీగా తీర్చిదిద్దే దిశగా కూడా ఆయన ముందుకెళ్తున్నారు. ఒకప్పుడు ఈ హైటెక్ సిటీ కోసం మాట్లాడుతుంటే ఈ ఇప్పుడు టెక్నాలజీ అంటాడు, వ్యవసాయం పట్టించుకోవట్లేదు అది ఇది అని చెప్పారు. ఈరోజు డ్రోన్స్ ద్వారా మెకనైజ్డ్ ఫార్మింగ్ చేస్తున్నామంటే అది ఈ టెక్నాలజీ డెవలప్మెంట్ ద్వారా అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. క్వాంటమ్ టెక్నాలజీ రాకతో అమరావతిలో అమరావతికి గ్లోబల్ గుర్తింపు వస్తుంది. ప్రపంచంలోని అగ్రగామి కంపెనీలన్నీ పెట్టుబడులకి పెట్టేలా చంద్రబాబు గారి పాలన ప్రోత్సహిస్తుంది. ఇది కేవలం ఆంధ్రప్రదేశ్కే కాదు, భారతదేశానికే గర్వకారణం. ఫర్ ఎగ్జాంపుల్, ఈ మధ్యలోనే మన మానవ వనరుల శాఖ మంత్రి, ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ అన్న గారు గూగుల్ డేటా బేస్డ్ డేటా సెంటర్ని, వరల్డ్ సెకండ్ హైయెస్ట్ డేటా సెంటర్ని విశాఖపట్నం తీసుకురావడం కూడా జరుగుతుంది. సో దీనివల్ల కూడా almost one point three lakhs crores పెట్టుబడులు వస్తున్నాయి. చాలా వన్ ల్యాక్ జాబ్స్ కూడా క్రియేట్ అయ్యే అవకాశాలు ఇక్కడ మనకు ఉన్నాయి. దీంతో పాటుగా యువతకు కొత్త అవకాశాలు, క్వాంటమ్ టెక్నాలజీతో వేలాది ఉద్యోగాలు, శిక్షణ అవకాశాలు కూడా మనకి రానున్నాయి. చంద్రబాబు గారి దృష్టి ఎల్లప్పుడూ యువత వైపే ఉంటుంది.
ఎందుకంటే ఆయన ఎంత విజనరీ అంటే, ఒకప్పుడు లోకల్ బాడీలో ఎలక్ట్ అవ్వాలంటే ఇద్దరు మించి ఎక్కువ సంతానం కలిగి ఉంటే వారు నా అర్హులు కాదు ఒకప్పుడు. ఎందుకంటే ఎక్కువ జనరేషన్ పెరిగిపోతుందని. ఇది ట్వంటీ ఇయర్స్ బ్యాక్. రాబోయే ఇంకొక ఇరవై ఐదు సంవత్సరాల్లో మనకి యూత్ పాపులేషన్ తగ్గిపోతుంది, మనం కూడా జపాన్ లాగా వృద్ధులే ఎక్కువైపోతున్నారనే ఉద్దేశంతో ఆయన ఇప్పుడే ఆలోచించి దానిపైన పెద్ద ఎత్తున ఎక్కువ మంది పిల్లల్ని కనాలని ఆ ప్రోత్సాహకాలు అప్పుడే మొదలుపెట్టారు. దాంట్లో భాగంగా ఏదైతే ఈ టూ ఇయర్స్ ఇద్దరు పిల్లలు అయితే లోకల్ బాడీకి పనికిరాదు, దాన్ని చట్టం కూడా చేశాం. ఇప్పుడు ఎంతమంది పిల్లల కన్నా అందరూ కూడా ఎలిజిబులే ఎలక్షన్లో కంటెస్ట్ చేయడానికి, అది కూడా చట్టం చేశారు. సో ఆయన ఎప్పుడు కూడా యూత్ యూత్కి ప్రోత్సాహం ఇవ్వాలి, అలాగే skill development, knowledge knowledge based skill development ఇవ్వాలి, తద్వారా యువతకు అందరికి కూడా ఉపాధి వస్తుంది అనేది నమ్మే వ్యక్తి మన గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇన్వెస్టర్లతో సమ్మిట్లన్నీ ఇక్కడ కండక్ట్ చేసి వాళ్ళలో నమ్మకం కలిగించి ప్రపంచంలోనే ఒక క్వాలిటీ లీడర్షిప్ని వహించినటువంటి ఆ లీడర్ మన చంద్రబాబు నాయుడు గారు. పెద్ద పెద్ద కంపెనీస్తో ఆ రోజుల్లో బిల్ గేట్స్, అలాగే ఆ బిల్ క్లింటన్ లాంటి మహా మహోన్నతమైన వ్యక్తులు కూడా హైదరాబాద్ తీసుకొచ్చి ఆయన అక్కడ మాట్లాడి కంపెనీస్ అన్ని అన్నింటిని కూడా ప్రోత్సహించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే ప్రగతి అనే భావన త్రూ అవుట్ the world కంపెనీస్లో కానీ లీడర్స్లో కానీ కలిగించి ఆయన సుస్ప సుస్పష్టమైనటువంటి పాలన, ప్రణాళిక, దృక్పథం వీటన్నిటి ద్వారా క్వాంటమ్ వంటి సంస్థలు ఇక్కడికి రావడానికి రావడానికి దోహదపడ్డాయి. అమరావతిని టెక్నాలజీ హబ్గా మార్చి కలస్ దాన్ని సిలికాన్ వ్యాలీ సిలికాన్ వ్యాలీని చూసి ప్రేరణ పొంది అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అక్కడ హైటెక్ సిటీ కానీ ఈరోజు క్వాంటమ్ వ్యాలీని కానీ ఆయన స్టార్ట్ చేయడం జరిగింది. అమరావతిని భారతదేశం కొత్త టెక్ రాజధానిగా తీర్చిదిద్దుతున్నారు. క్వాంటమ్ రాకతో ఆ కళకు మొదట అడుగు పడడం మన అమరావతి ద్వారా మన భారతదేశానికి అడుగు పడింది అనేది.